సో ఇక్కడ స్థానికంగా ఉన్న మన పర్సెప్షన్, ఇప్పుడు మనం ఇంతమందిని ఎందుకు పిలుచుకున్నామంటే మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా ఏముందని మనం తెలుసుకోవడానికి. సో మేనిఫెస్టోలో అసలు అంశాలు ఏమి KCRను నిలదీయాలి, మనం వస్తే ఏం చేయాలనేది మీరు కోదండరెడ్డి గారు, అన్వేష్ రెడ్డి ముఖ్య నాయకులతో మాట్లాడుకుంటూ, దామోదర రాజనరసింహ గారు ఇట్లా అంటే మీకు ఎందుకంటే భూముల ధరణి విషయంలో కానీ, మిగతా విషయాలలో కానీ, దళితుల భూముల విషయంలో కానీ, ఈ వ్యవసాయానికి సంబంధించిన పాలసీ మ్యాటర్ ఏం తీసుకురావాలనో తెలవాలి. కాబట్టి అట్లాంటి వాటిలో మీరు లీడ్ చేయాల్సి, లీడ్ పార్ట్నర్ చేయాల్సి. ఎందుకంటే మళ్ళీ ఇదంతా రాహుల్ గాంధీ గారు హిందీలోనో ఇంగ్లీష్లోనో మాట్లాడితే మళ్ళీ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అనేది మీరు ఏం రాసిందో ఉంటే మీకు చెప్పడం ఈజీ అవుతుంది. కాబట్టి మీటింగ్లలో గీతక్క అంటే కవితక్క అని చెప్పిన రెండుసార్లు, ఈసారి ఆ తప్పు జరగకుండా కూడా సో అన్న ఒక్కరి జరి చెప్పని. సో ఇట్లాంటి చిన్న చిన్నవి దొరలకుండా శ్రవణ్ భయ్య మీద నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. రాత విషయంలో కానీ కూత విషయంలో కానీ అన్న గొంతు గొప్పది. అట్లాంటి విషయాల వారు ఇదే కాకుండా అనుబంధ విభాగాలు ఉన్నాయి. అనుబంధ విభాగాలు కుర్చీ వచ్చినప్పుడు మేము కూర్చుంటాం, మిగతా టైంలో అని కాదు. అసలు ఈ సభ విజయవంతం చేయాల్సిందే మీరు. నేను యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎన్ని వేల మంది వాలంటీర్స్ని ఇస్తారు. పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది అంటే, నేను ఇంద్రవెల్లి సభలు చూసిన, ఉట్నూరు దగ్గర 20-25 కిలోమీటర్లు ఉంటుంది. మీ సభ పక్కనే ఉంది, బండ్లాపి దిగి నడువును అన్నారు. బయట నుంచి వచ్చేటోళ్ళకి ఎంత దూరం ఉందో తెలియక బండ్లు ఆడబెట్టి దిగి నడుస్తుంటే ఎన్ని కిలోమీటర్లు నడిచినా సభ వస్తలేదు. అంటే వాళ్ళు మిస్లీడ్ చేయడానికి ఇట్లాంటివన్నీ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఖమ్మం నుంచి వచ్చే రూటు, కరీంనగర్ నుంచి వచ్చే రూటు, మన తుంగతుర్తి సూర్యాపేట నుంచి వచ్చే రూటు, భువనగిరి నుంచి వచ్చే రూటు, అంటే ఏ ఏ వరంగల్ను సెంటర్ చేసుకున్నప్పుడు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే దారులను బట్టి పోలీసులు మిస్గైడ్ చేసినా పోలీసులు చేస్తున్న దాన్ని కాకుండా మన కార్యకర్తలే ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు వాలంటీర్స్గా మారి వాళ్ళని సరైన విధంగా సభలకు వచ్చేటట్లు, వెహికల్స్ పార్కింగ్లో పార్క్ చేసేటట్టు, పార్క్ చేసిన రైతులను సభకు చేర్చే బాధ్యత ఎన్ఎస్యుఐ అండ్ యూత్ కాంగ్రెస్ తీసుకోవాలి. ఇది అత్యంత కీలకమైన బాధ్యత కాబట్టి ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ వాళ్ళకు ఒక కమిటీ వేయాల్సిందిగా మహేష్ గౌడ్, మహేష్ అన్న, మహేశ్వర్ రెడ్డి గారు ఈ కమిటీలను ఏమేం చేయాలని ఒకసారి చర్చించుకొని ఇదొకటి. తర్వాత పట్టణంలో డెకరేషన్ కమిటీ వేయాల్సి ఉంటుంది. పట్టణ డెకరేషన్లో భట్టన్న గారు చెప్పినట్టు ఖమ్మం రూటు ఖమ్మం వాళ్ళకి అప్పచెప్పాలి, కరీంనగర్ రూటు కరీంనగర్ నుంచి వచ్చేటోళ్ళకి, అంటే దాన్ని లోకల్ ఫ్లెక్సీలు ఎవరైనా పెట్టుకున్నా ఏదైనా చేసుకున్నా కోఆర్డినేషన్ కూడా, అంటే వెహికల్స్ను సభకు చేర్చేది, ఆ రూటు డెకరేషను. అదేవిధంగా ఎండాకాలం కాబట్టి తాగడానికి కష్టమైతే ప్రతి 200 మీటర్లకు డ్రమ్ములు పెట్టి దాంట్లో ఐస్ వేసి ఇన్ని మజ్జిగ ప్యాకెట్లు, ఇన్ని నీళ్ళ ప్యాకెట్లు ఆ డ్రమ్ములలో నింపి పెడితే రోడ్డు దారెంబటి టెంట్ వేసి పెడితే వచ్చే వాళ్లకు కనీసం మంచినీళ్ళు మజ్జిగ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి దానికి ఒక కమిటీని మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే డెకరేషన్స్కు కమిటీ ఉండాలి, మంచినీళ్ళు మజ్జిగకు కమిటీ ఉండాలి, పార్కింగ్ల నుంచి వచ్చే రైతులను కోఆర్డినేట్ చేసేందుకు కమిటీ ఉండాలి, డయాస్ కమిటీ ఉండాలి. డయాస్ దగ్గర ఉన్న పరిస్థితులను అన్నిటిని కూడా అంచనా వేసుకొని క్రమ పద్ధతిలో చాలా సీనియర్ నాయకుడు ఉంటారు, డయాస్ మీద సడన్గా పాస్ మిస్ అయిందనే సమస్య వస్తుంది. లేకపోతే బాగా మొబిలైజ్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని వేదిక మీదకు కూడా రానియకుండా కొన్నిసార్లు అడ్డుకునే ప్రమాదం ఉంటుంది. ఆ లోకల్ నాయకులు ఎవరిని గుర్తుపడతారు, పోలీసులతో కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి. ఇదే కాకుండా ఇది ఎస్పీజీ సెక్యూరిటీ ఉండేది విషయం కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చే ఎస్పీజీని లోకల్ పోలీసును సమన్వయం చేసుకోవడానికి కూడా కమిటీ వేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదే కాకుండా మీడియాతో కూడా, నేషనల్ మీడియా కూడా వస్తుంది కాబట్టి నేషనల్ మీడియాతో కూడా కోఆర్డినేట్ చేసుకోవడానికి కూడా కమిటీలు వేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇట్లా చాలా కమిటీలను మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. కష్టపడేటోళ్లకు చేసిన వాళ్ళకు చేసినంత పని ఉంది. ఎవరు మాకు అవకాశం ఇవ్వలేదు అనకండి. మీ పనితనము, ఇందులో మీకు అనుభవం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మహేష్ గౌడ్ గారికి మీ పేర్లు ఇస్తే వాళ్ళందరినీ ఒక దృష్టిలో పెట్టుకొని ఎవరెవరికి ఏం బాధ్యత వేయాలనో వాళ్ళని అందరినీ కూడా కమిటీలు వేసి వాళ్ళతోని పని తీసుకుంటాం. అయితే నా రిక్వెస్ట్ ఒక్కటే మిమ్మల్ని అందరినీ, 25, 26, 27 ఈ 3 రోజుల్లో మీరు ఖచ్చితంగా వీడికి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, వీడికి రాని వాళ్ళు ఉండొచ్చు, ఖచ్చితంగా మండలము, నియోజకవర్గము, జిల్లా, పార్లమెంట్ స్థాయిలో అన్ని సమీక్షలు అయిపోవాలి. 28కి మీ దగ్గర రెడీమేడ్గా నివేదిక ఉండాలి. ఆ రెడీమేడ్ నివేదికలో ఏమొస్తుందో మాకు అంచనాకు వస్తే మేము ఎక్కడన్నా పెంచాలనా, ఏం జరుగుతుంది, ఎట్లా పరిస్థితి ఉందని ఒక అంచనాకు వస్తారు. ఉదాహరణకి ఇప్పుడు మేము కొంతమంది మిత్రులు నాకు ఒకటి తయారు చేసి ఇచ్చారు. 50 కిలోమీటర్ రేడియస్లో 52 మండలాలు ఉన్నాయి. 52 మండలాల లిస్టు నా దగ్గర ఉంది. అంటే 50 కిలోమీటర్ రేడియస్లో ఈ మండలాలు ఉన్నాయి. అదేవిధంగా 75 కిలోమీటర్ల రేడియస్లో 33 మండలాలు ఉన్నాయి. అదేవిధంగా 100 కిలోమీటర్ రేడియస్లో 41 మండలాలు ఉన్నాయి. అదేవిధంగా 100 కిలోమీటర్ రేడియస్లో కూడా దాదాపుగా 113 మండలాలు ఉన్నాయి. సో నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మేము ఈ 50 కిలోమీటర్ రేడియస్లో వచ్చే మండలాల నాయకులు ఏ అసెంబ్లీ నియోజకవర్గం అని ఉండొచ్చు, ఈ మండలాలలో మ్యాక్సిమం మొబిలైజ్ చేసుకోవాలి. బిలో 50 కిలోమీటర్ రేడియస్ అంటే మనకు ఆటో అయినా వస్తుంది, ట్రాలీ అయినా వస్తుంది, 7 సీటర్ ఆటో అయినా వస్తుంది, లోకల్గా ఉండే ఏ వెహికల్ అయినా కూడా 50 కిలోమీటర్ల రావడం పోవడం ఈజీ. కాబట్టి ఈ 50 కిలోమీటర్ రేడియస్లో ఉన్న 52 మండలాల ఉదాహరణకు మండలానికి 5,000 ధరలు ఇచ్చడం అనేది పెద్ద సమస్య కాదు కాంగ్రెస్ పార్టీకి ఉన్న యంత్రాంగం కానీ మన బలం కానీ. మండలానికి 5,000 ఒక 50 కిలోమీటర్ రేడియస్లు ఉన్న మనకు 2.5 లక్షలు ఈ 50 మండలాల నుంచే మనకు బయలుదేరుతారు. అట్లే 41 మండలంలో 33 మండలాల 75 కిలోమీటర్లు ఉన్నారు. వీళ్ళు 4,000 పెట్టుకున్నా కూడా ఇదొక 1,20,000 అవుతారు. అంటే అవి 2.5, ఇదొక 1,20,000, 3,70,000. అదేవిధంగా 100 కిలోమీటర్ రేడియస్లో 41 మండలాలు ఉన్నాయి. 3,000 పెట్టుకున్నా ఇదొక 1,20,000. అంటే మనకు 100 కిలోమీటర్ రేడియస్లోనే 5,000, 4,000, 3,000 టార్గెట్ పెట్టుకుంటే మన 5 లక్షలు అనే టార్గెట్ ఇక్కడికి పూర్తయింది. ఇంకా పైన బూత్కు ఒక బండి వస్తే అవి ఒక 2 లక్షలు అవుతారు. ప్రతి పోలింగ్ బూత్లో ఇవాళ మీరు చేసిన ఒక గొప్ప పని, ఒక మంచి పని, 34,684 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ బూతులల్లో 42,000 మంది ఎన్రోలర్స్ ఉన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో 42 లక్షల సభ్యత్వాలు ఉన్నాయి. నేను ఒకటే కోరుకుంటున్నా ఇక్కడ ఉన్న మిత్రులను, మిత్రులారా, ఈరోజు మన చేతిలో సైన్యం ఉంది. 42,000 మంది క్రియాశీలక కార్యకర్తలు సెల్ ఫోన్ నుండి, ఆండ్రాయిడ్ ఫోన్ నుండి మనం పంపించిన సందేశం ఒక సెకండ్లో వాళ్ళకి చేరగలిగిన యంత్రాంగం, సిబ్బంది, మన సైనికులు ఉన్నారు. ఒక్క సైనికుడు 9 మందిని తెచ్చినా కూడా 4 లక్షల మంది అవుతారు. ఆడతా పాడుతూ ఒక బండి, బూత్కు ఒక బండి బయలుదేరి 10 మంది ఎక్కువ వస్తే కూడా 4-4.5 లక్షల మంది అవుతారు. అంటే కష్టం లేకుండా ప్రతి బూత్లో మన కార్యకర్త 500 జమేసుకుంటే 10 మంది కలిసి తలా 500 వేసుకుంటే 5,000 అవుతుంది. 5,000 ఖర్చులు, తొవ్వ ఖర్చులు, మంచినీళ్ళ ఖర్చులు, అన్ని ఖర్చులు, డీజిల్ ఖర్చులు, బండి ఖర్చులు. ఈ 10 మందిలో ఒకరికి బండి ఉంటుంది. అందులో ఇంత డీజిల్ పట్టించుకొని బండి డీజిల్ వాళ్ళ డీజిల్ మందం కష్టపడ్డా కూడా తలా 500 జమేసుకుంటే వరంగల్కు రావచ్చు, పోవచ్చు. నాయకులు పైసలు ఇచ్చిండ్రా ఇయ్యలేదా, మా నాయకుడు బండి పెట్టిండా లేదా అని తిరిగి చూడాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఈ విషయాన్ని మీరు ఆ బూత్లో ఉండే కార్యకర్తకు మీరు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఆ కార్యకర్తకు వరంగల్కు పోవాలి, రైతు సంఘర్షణ సభలో పాల్గొనాలి. బాబా బయట ఈ సభలో పాల్గొనాలన్న ఒక వాళ్లకు ఒక స్ఫూర్తిని, ఒక లక్ష్యాన్ని మనము వివరించగలిగితే ఖచ్చితంగా బూత్కు ఒక బండి వస్తుంది. వస్తుందా రాదా మీరు చెప్పండి? బూత్కు ఒక బండి వస్తే 10 మంది వస్తారు, 4 లక్షల మంది వీళ్ళేరు. ఈ దగ్గర దగ్గర వాళ్ళు 12 నియోజకవర్గాలు ఇంతకుముందే జగన్ చెప్పిండు, వరంగల్లో 12 ఉన్నాయి, తలా 20,000 వేసినా కూడా 2 లక్షలు అవుతాయి. ఇవే ఆడతా పాడితే 6 లక్షల మంది అవుతారు. అంటే ఏ లెక్కను చూసినా ఇప్పటి వరకు తలకాయలు లెక్క పెట్టినా కూడా ఈ 20 ఏళ్ళ టీఆర్ఎస్ హిస్టరీలో వరంగల్లో అంత పెద్ద సభ చేసినాం, ఇంత పెద్ద సభ చేసినాం అని ఏదైతే గొప్పలు చెప్పుకుంటారో అంతకంటే ఎక్కువ రైతులను సమీకరించే శక్తి కాంగ్రెస్ పార్టీకి, కార్యకర్తలకు, నాయకులకు, పెద్ద శ్రేణులకు అందరికీ ఉంది. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా నా రిక్వెస్టు, ఈ కార్యాచరణ ప్రకారం అందరినీ కార్యక్రమంలో మొబిలైజేషన్లో మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం. 6 తారీఖు నాడు ఇది విజయవంతం చేసుకుందాం. ఇక 7వ తారీఖు రోజు ఏదైతే కార్యక్రమాలు రాహుల్ గాంధీ గారు ఇక్కడనే ఉంటారు, దాంట్లో ఇంకా స్పష్టత లేదు, షెడ్యూల్ తీసుకుంటాం. దానికి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, పూర్వ విద్యార్థులు, బాలలక్ష్మి లాంటి వాళ్ళు అందరూ వచ్చి రాహుల్ గాంధీ గారు ఉస్మానియా యూనివర్సిటీకి రావాలి. ఎందుకంటే ఇక్కడ పివి నరసింహారావు గారు, మరి చెన్నారెడ్డి లాంటి ఉద్దండులు చాలామంది గొప్ప గొప్ప నాయకులు చదువుకున్న ఉస్మానియా యూనివర్సిటీకి రాహుల్ గాంధీ గారు పర్యటనకు రావాలి. తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తిని నింపిన ఉస్మానియా యూనివర్సిటీకి రాహుల్ గాంధీ గారు రావాలని కోరుకున్నారు. తప్పకుండా మీ విజ్ఞాపన పత్రాన్ని, మీ విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారిని ఒప్పించి ఉస్మానియా యూనివర్సిటీకి తప్పకుండా 7 తారీఖు రోజు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మనం అందరం కూడా విద్యార్థులందరినీ సమన్వయం చేసుకొని అక్కడ రాహుల్ గాంధీ గారికి స్వాగతం పలికేటట్లు ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ ఉస్మానియా వైస్ ఛాన్సలర్ గారిని, ఎందుకంటే ఒక పార్లమెంట్ సభ్యుడిగా గత పూర్వ ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, గవర్నర్లు చదువుకున్న ఉస్మానియా యూనివర్సిటీని చూడడానికి, పరిశీలించడానికి, అక్కడి స్థితిగతులను అర్థం చేసుకోవడానికి వారు వస్తున్నారు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఈ దేశానికే బాధ్యత వహిస్తున్న పార్లమెంట్ సభ్యుడిని అక్కడికి వచ్చేటందుకు అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా వైస్ ఛాన్సలర్ గారికి విజ్ఞప్తి చేయండి. ఏర్పాట్లు కూడా వారికే చెప్పండి. ఆ ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి విద్యార్థులంతా మీరు వెళ్ళి ఒక పార్లమెంట్ సభ్యుడు, రేపు కాబోయే ఈ దేశానికి ప్రధానమంత్రి అక్కడ ఉన్న వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవ్వడానికి వస్తున్నాడు కాబట్టి ఆ ఏర్పాట్లను వారే అధికారికంగా చేస్తే తెలంగాణ యొక్క గౌరవం పెరుగుతుంది, తెలంగాణ విద్యార్థుల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ వెళ్ళి వైస్ ఛాన్సలర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వండి, వారి నుంచి అనుమతి తీసుకోండి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారి పర్యటనలో అనుమతులు లేకుండా వెళ్తే బాగుండదు, ఎస్పీజీ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి కొంత సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి. కార్యక్రమం విఫలం చెందకుండా జగ్గన్న వాళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా.
నీకు యాడ్ చేస్తున్నాను. నీకు ఇప్పుడు అధ్యక్షుల వారు చెప్పినట్టు మొన్న నుంచి మన రాహుల్ గాంధీ గారిని తీసుకెళ్ళాలని ఎవరైనా సరే, ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఎవరైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ఇంకెవరైనా పార్టీ నాయకులు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ ఉస్మానియాలో దిగుతుంది. ఇక ఇట్లా ఏం అనుమానం లేదు, విన్నారా? ఏం అనుమానం లేదు, అంతేనా చెప్పు? ఇంత డౌట్ అదే కదా అది. ఇక మేమేం తక్కువ లేము. ఒకవేళ మేము తొడగొడితే బీజేపీ కనబడదు, టీఆర్ఎస్ కనబడదు. Very very serious. PCC అధ్యక్షుల వారు చెప్పినట్టు రాహుల్ గాంధీ గారు యూనివర్సిటీకి వస్తున్నాడు, ఏ శక్తులు అడ్డుకోలేరు, అడ్డుకునే ప్రయత్నం చేస్తే తొక్కి పడేస్తాం అంతే, క్లియర్ కట్.
మనము ఏదైనా సమయస్ఫూర్తితోని సమన్వయంతో మన పెద్ద నాయకుడు వస్తున్నాడు కాబట్టి అన్నీ సజావుగా జరిగేటట్టు అన్ని ప్రయత్నాలు చేద్దాం. ఏది కాకపోతే యుద్ధం ఉండనే ఉంది, తప్పకుండా అన్ని రకాలుగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఇంత ఓపికగా ఇన్ని గంటలు కూర్చొని, ఇన్ని గంటలు మీరు కూర్చున్నారంటేనే నాకు నమ్మకం వచ్చింది పని బాగా జరుగుద్దని. మీకు అందరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా ఒక్క మాట, చివరిగా కూర్చోండి ఒక్క మాట. మీరు మొదట్లో నేను కాగానే దళిత గిరిజన దండోర కార్యక్రమాన్ని అద్భుతంగా చేశారు. ఆ తర్వాత విద్యార్థి నిరుద్యోగ సైరన్ అద్భుతంగా చేశారు. ఆ తర్వాత మన ఊరు మన పోరు చేశారు. ఇవన్నీ కూడా క్వార్టర్ హాఫ్ ఇయర్లీ 75 అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్ మీకు. ఈ ఫైనల్ ఎగ్జామ్ రాహుల్ గాంధీ గారి సభ మీరు విజయవంతం చేసిన తర్వాత మీకు ఎవరెవరికి ఏమేం పదవులు ఇవ్వాలనో ఇది అయిపోయినాక నిర్ణయం అయితే అందరి బాధ్యత అందరినీ దృష్టిలో పెట్టుకుంటాం. మీ పదవులు ఫైనల్ ఎగ్జామ్ రాస్తారు, ఇందులో పాస్ కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.